అన్నమయ్య జిల్లా మొలకల చెరువు 5 నెలల కడుపుతో ఉన్న మేస్త్రి భార్య మిస్సింగ్ అని వార్త సోషల్ మీడియాలో వైరల్. 2 నెలల నుండి పట్టించుకుని అన్నమయ్య జిల్లా మొలకల చెరువు పోలీసులు విషయం బయటకు తెలియడంతో ఆగమేఘాల మీద ఎఫ్ఐఆర్ చేసి చేతులు దులుపుకుంటున్న పోలీసులు. మేస్త్రి భార్య మిస్సింగ్ కావడంతో తల్లి బాధతో పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం. సుపత్రి కోమాలో మహిళా తల్లి తనకు న్యాయం చేయండి అని కాళ్లు పట్టుకున్న కనికరించని పోలీసులు.
నమస్కారం అయ్యా, నా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి నమస్కారం చెప్పుకునేది ఏమనగా, మా భార్యను వేరే ఆవిడ వచ్చేసి మా భార్యను పిలుచుకొని వెళ్ళిపోయింది. అయితే కేసు పెట్టాము. కేసు 23, 24వ తారీఖు, ఏప్రిల్ 24వ తారీఖు పెడితే ఇప్పుడు వరకు ఎఫ్ఐఆర్ అయితే రాయలేదు. ఇలాంటి విషయాల్లో ఇప్పుడు కాకపోతే ఇంకా మా పెద్దవాళ్ళు అయితే కనుక పట్టించుకుంటారు, మాలాంటి చిన్న వాళ్ళకైతే ఇలాంటి కేసులు అయితే పట్టించుకోవటం లేదు. దయచేసి నాకు న్యాయం చేయగలరని. ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు ఇద్దరు మిస్ అయ్యారు.
4 రోజులు కాకనే దీనికి మళ్ళీ దానికి అడిగితే 2000 అడిగా.
పోలీస్ వారు ఏ చర్యలు తీసుకోవడం లేదు. వీళ్ళు మిస్ అయ్యి 2 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు అయితే కేసు కూడా ఎఫ్ఐఆర్ కూడా చేయకుండా ఇంకా స్టేషన్ కాడికి డైలీ తెప్పించుకుంటున్నారు. కావున నాకు న్యాయం చేయగలరని వీడియో తీసి పంపిస్తున్నాను.